Malkajgiri parliament నియోజకవర్గ పరిధిలో బీజేపీ అభ్యర్థి etela rajender ప్రచారం జోరుగా సాగుతోంది. దేశంలోని అత్యధిక ఓటర్లు ఉన్న నియోజకవర్గంగా రికార్డు సాధించిన ఈ నియోజకవర్గంలో ఇప్పటికే బీజేపీ అభ్యర్థి etela rajender విజయం కన్ఫర్మ్ అంటూ సర్వేల్లో వెల్లడి అయింది. అయినా కూడా ఏమాత్రం ఛాన్స్ తీసుకోకుండా ఈటెల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రచారం చేస్తూ బీజేపీ గెలిస్తేనే దేశం మరింతగా అభివృద్ధి చెందుతుంది అని ఈ ఎన్నికలు దేశం కోసం అంటూ ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈటెల సోమవారం కండ్లకోయ గ్రామం కాలనీ మీటింగ్లో పాల్గొని ప్రసంగించడం జరిగింది. అక్కడ ఈటెల మాట్లాడుతూ పెట్టుబడి ఎరువులపై సబ్సిడీ, యంత్రాలపై సబ్సిడీ, రుణభారానికి క్రెడిట్ కార్డులు, అన్నదాతలకు అడుగడుగునా అండా మన మోదీ. డెబ్బై ఏండ్లుగా కుంటుపడిన రైల్వే వ్యవస్థ పదేండ్ల మన మోదీ పాలనలో మారిన వ్యవస్థ బుల్లెట్ రైళ్లు, వందే భారత్ ట్రైన్లతో ప్రగతిదారుల్లో రైల్వే రంగం దూసుకుపోతోంది. మల్కాజ్గిరిని అద్భుతంగా తీర్చిదిద్దుతా, నిండు మనసుతో ఆశీర్వదించండి. బ్యాలెట్లో క్రమసంఖ్య రెండవ నెంబర్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. మల్కాజ్గిరి ప్రజలకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి నేను ముందుంటా అన్నారు. యాప్రాలో మణి ఎంక్లేవ్ వాసులు నిర్వహించిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఈటెల పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ మోదీ గారి హయాంలో భారతదేశం రూపురేఖలు మారుతుంది. డెబ్బై ఆరు ఉన్న విమానాశ్రయాలు నూట యాభై మూడు అయ్యాయి. రైల్వే స్టేషన్లు విమానాశ్రయాల మాదిరిగా అభివృద్ధి చెందుతున్నాయి. పన్నెండు కోట్ల టాయిలెట్లు కట్టించి పేదవారి బ్రతుకుల గురించి ఆలోచించారు. జీఎస్టీ అమలు చేసిన దిశాలి. అధికారం కోసం కాదు, ప్రజల కోసం ఆలోచన చేసే వ్యక్తి. ప్రభుత్వం అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ప్రజల విశ్వాసాలను కూడా కాపాడాలి. ఐదు వందల ఏళ్ల నుండి ఎదురు చూస్తున్న రామ మందిరాన్ని నిర్మించారు. మరోపక్క ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పదకొండవ స్థానంలో ఉన్న భారత్ను ఐదవ స్థానానికి తీసుకువచ్చారు. మళ్లీ అవకాశం ఇస్తే మూడవ స్థానానికి తీసుకువస్తా అని హామీ ఇస్తున్నారు. ఈ ఎన్నికలను దేశం కోసం జాతీయత కోణంలో చూడాలి. దేశం సుస్థిరంగా ఉండాలి అంటే, మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలి అంటే అది బీజేపీతోనే సాధ్యం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో మోదీ గారిని జోక్యం చేసుకోవాలని రష్యా లేఖ రాసింది అంటే అర్థం చేసుకోండి. నేను రాజకీయ నాయకుడిని, సేవ చేయడానికి వచ్చా, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కాదు. మీకు నిత్యం అందుబాటులో ఉంటాను, నన్ను సంపూర్ణంగా ఆశీర్వదించండి అన్నారు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.